హాయ్ అండి, ఇది వచ్చేసి చూసారా థ్రెడ్ అనేది మనము బ్యాక్ డోరీస్ వేసుకుంటాం కదా, ఆ డోరీస్ వచ్చేసి చూడండి మామూలు మనం మిషన్కి వేసుకుంటాం చూడండి, ఆ మిషన్ తోటే ఆ మిషన్ సూద్ తోటే నేను ఇలా థ్రెడ్ అనేది తిప్పాను అనమాట. మనకి కొన్ని కొన్ని ఆయుధాలు పెద్ద సూదులతో అండ్ లూప్ టన్నల్తో అంటే తిప్పుకుంటారు కదా, అలా కాకుండా మన దగ్గర ఉండే వస్తువుతోనే చూడండి పాడైపోయిన సూది ఉంటుంది కదా మనపోయింది, అలాంటిది మనము పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనము చూడండి ఇలా లాక్కున్నప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఎలా స్టిచ్ చేయాలనేది చూ చూపిస్తాను అంటే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఓన్లీ ఓన్లీ మనకు దగ్గర ఉండే వస్తువుతోనే అనమాట. ఇలాంటి మిషన్ సూది ఉంటుంది కదా, మిషన్ సూదికి మనము థ్రెడ్ అనేది ఫోర్ లైన్స్ కానీ సిక్స్ లైన్స్ కానీ అలా థ్రెడ్ అనేది ఎక్కించేసుకొని మనము ఈ బ్యాక్ డోరీస్ అనేవి మనము ఈజీగా తిప్పేసుకోవచ్చండి. చూడండి ఇక్కడ వచ్చేసి మనము ఆ నిడిల్కి అనేది థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత మనము బ్యాక్ డోరీస్ కోసం క్లాత్ అనేది స్టిచ్ చేస్తాం కదా, క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ మనము తిప్పుకుంటాం చూడండి. ఆ థ్రెడ్ దగ్గర అనేది మేము హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ అనేది వెడల్పుగా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత చూడండి నేను ఇక్కడ నిడిల్ అనేది ఒక అంటే మనం ముడిలాగా వేసేసుకొని బ్యాక్ సైడ్ నుంచి నిడిల్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా మనము వెనక్కి అనుకుంటూ ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, చాలా నీట్ ఫినిషింగ్తో అండ్ అంటే సన్నగా కూడా వస్తుందండి థ్రెడ్ అనేది. చూడండి ఇలా తిప్పేసుకొని చూడ అంటే నీడిల్ బ్యాక్ సైడ్ అంటే సూది వెనక వైపు నుంచి మనము తిప్పుకుంటే మనకి గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. చూడండి ఇలా తిప్పేసుకొని మనము అంటే కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోమన్నాను కదా, ఇది మనం తిప్పుకునేటప్పుడు చాలా ఈజీగా తిరుగుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ముందు హాఫ్ ఇంచు వదులుకోమన్నాను. ఇలా హాఫ్ ఇంచు వదులుకోవడం వల్ల మనకి లూజ్ అనేది వచ్చి మనకి బాగా తిరుగుతుంది. చూడండి చాలా సన్నగా వచ్చింది కదా, చాలా తొందరగా పని అనేది పని అనేది అయిపోతుంది. అండ్ బ్యాక్ డోరీస్ అనేవి కూడా చాలా సన్నగా వస్తాయండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.